నమస్కారం, sanchalanam tvNewsకి స్వాగతం. మొదటి శ్రావణ సోమవారం శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయంలో పూజలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలం అలువాల గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం. శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయంలో స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ పాడ్యమిని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణం మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణంలో గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివార్లకు భక్త శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో రైతులకు వర్షాలు బాగా పడి పాడి పంటలు బాగా పండాలని, గ్రామంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా గ్రామ ప్రజలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు పార్వతమ్మ, భూషప్ప మరియు మస్తాన్, అయ్యన్న, వెంకటేష్ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. sanchalanam tvNewsతో రిపోర్టర్ సూర్య.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రాక్షసః గురుఘంటారావం తత్ర దేవతాఫాలలాంఛనం. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం.
జై భోల్ శ్రీ లక్ష్మీ నరసింహ భగవానికి జై. ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ప్రసయ్య స్వాహినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. యతస్థానం కుర్యాత్తు.